నేను ఈ మధ్యలో వీరమాచనేని రామకృష్ణ గురించి కొన్ని వీడియోస్ చేసినప్పుడు చాలా మంది కమెంట్స్లో ఏం పెట్టారంటే Thomas Seyfried cancer as a metabolic disease అనే బుక్ చదివారు, ఇష్టం ఉన్నట్టు మెసేజ్ పెడతా ఉన్నారు అన్నట్టు. నేను ఆల్రెడీ యాక్చువల్లీ ఆ బుక్ కొంతవరకే చదివాను, మిగతా అయితే మొత్తం చదవలేదు. సరే వీళ్ళు అంటున్నారు కదా అని చెప్పి నేను ఆయనకే మెసేజ్ పెట్టిన. ఏంటంటే ఈ మధ్యలో రీసెంట్గా వాళ్ళ సేఫ్రెడ్ అసోసియేట్స్ వాళ్ళందరూ కలిసి ఏం పబ్లిష్ చేశారంటే గ్లయోబ్లాస్టోమా మల్టీఫార్మే అంటే ఒక బ్రెయిన్ ట్యూమర్లో కనుక కీటో డైట్ని ఇంక్లూడ్ చేస్తే అవుట్కమ్ ఎట్లా ఉంటుందనేది వాళ్ళు ఒక ప్రోటోకాల్ తయారు చేస్తున్నారు. ఆ ప్రోటోకాల్లో ఉన్నటువంటి డాక్టర్స్ అందరికీ మెసేజ్ పెడితే వాళ్ళ సో సీఫ్రీడ్ అసోసియేట్స్ లో అయినటువంటి థామస్ డురాజ్ ఆయన రిప్లై చేశాడు ఏంటంటే no, only diet cannot cure cancer అని వాళ్ళు క్లారిటీగా ఉన్నారండి. ఆల్రెడీ ఎక్స్పెరిమెంట్స్ చేసే వాళ్ళందరూ కూడా క్లారిటీగా ఉన్నారు. ఏంటంటే already existing treatment modalities, chemotherapy కావచ్చు, రేడియేషన్ కావచ్చు, సర్జరీ కావచ్చు, వీటన్నిటికీ డైట్ ని అర్జెంట్ గా వాడాలి తప్పితే ఓన్లీ డైట్ తోని క్యాన్సర్ క్యూర్ చేయలేరు అని చెప్పి వాళ్ళు క్లియర్ గా ఉన్నారు. కానీ మన చదువురాని విఆర్కే తాత మాత్రం ఏంది, నేను ఓన్లీ డైట్ తోనే క్యూర్ చేస్తా అంటుండు. కమెంట్స్ లో కూడా చాలా మంది మా తాత తోపు దమ్ముంటే ఆపు అంటున్నారు. మీ బొంద. ఒకసారి ఆ మెసేజ్ స్క్రీన్ మీద క్లియర్ గా పెడుతున్నాను, చదువుకొని చావండి. అంతేగాని నేను విఆర్కేని వాడేదో వాని పగబట్టినట్టు ఏం లేదండి, వానితో నాకేంది. కాకపోతే ఏంటంటే వాని వల్ల క్యాన్సర్ పేషెంట్స్ నష్టపోవద్దనే ఒకటే ఒక ఉద్దేశంతో నా టైంని జంపుకొని నేను ఇన్ని వీడియోస్ చేయాల్సి వస్తుంది. మీరు కనుక నిజంగా చదువుకొని ఉంటే, మీరు కనుక నిజంగా థామస్ సెఫ్రెడ్ ఏదైతే బుక్ ఉందో అది చదువుంటే కనుక వాళ్ళ రిప్లై పైన పెడుతున్నాను, ఇప్పటికన్నా వాడిని నమ్మడం మానండి.